రెండు వేల ఏడు టీ ఇరవై ప్రపంచకప్ గుర్తుందా? అంత సులభంగా భారత అభిమానులు మర్చిపోలేరు. ఎందుకంటే సచిన్ తెందూల్కర్, సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్ లాంటి దిగ్గజ ఆటగాళ్లు లేకుండా అనుభవం లేని మహేంద్ర సింగ్ ధోనీ సారథ్యంలో యువ భారత్ యావత్ ప్రపంచాన్ని విస్మయానికి గురిచేసింది. అందులోనూ ప్రపంచంలో అత్యంత మేటీ జట్టైన ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి మేటీ జట్లను ఓడించడమే కాకుండా ఫైనల్ చేరి చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పై అదిరిపోయే విజయాన్ని అందుకుంది. పొట్టి ఫార్మాట్ ఆరంభ ప్రపంచకప్నే కైవసం చేసుకుని అదరగొట్టింది. అంతకు కొన్ని నెలల ముందే వన్డే ప్రపంచకప్లో గ్రూపు దశలోనే నిష్క్రమించి ఘోరంగా పరాభవాన్ని అందుకున్న టీమిండియా టీ ఇరవై ప్రపంచకప్ గెలుస్తుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. కానీ అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ విశ్వ విజేతగా నిలిచింది. నేటితో ఆ మహఘట్టానికి పదిహేడు ఏళ్లు పూర్తయింది. టీ ఇరవై చరిత్రలోనే దాయాది జట్టు పాకిస్తాన్ పై చిరకాలం గుర్తుండిపోయే విజయాన్ని సాధించింది టీమిండియా. దాయాది జట్టు గెలవాలంటే చివరి ఓవర్కు పదమూడు పరుగులు అవసరం కాగా జోగిందర్ శర్మకు బౌలింగ్ ఇచ్చాడు ధోని. అందరి చూపు జోగింద్ర శర్మ వైపే ఉన్నాయి. అతడు మూడో బంతిని విసిరాడు. ఆ బంతిని స్కూప్ షాట్గా ఆడిన మిస్బా గాల్లోకి లేపాడు. షార్ట్ ఫైన్ లెగ్లో ఉన్న శ్రీశాంత్ ఆ బంతిని అద్భుతంగా ఒడిసిపట్టాడు. ఫలితంగా టీమిండియా ఆవరణంలో సంబురాలు మొదలయ్యాయి. భారత అభిమానుల కేరింతలు, గోలలు నడుమ మొదటి టీ ఇరవై ప్రపంచకప్ను టీమిండియా సొంతం చేసుకుంది. ఈ ఫైనల్ మ్యాచ్ జరిగి నేటితో సరిగ్గా పదిహేడు ఏళ్లు పూర్తయ్యాయి.